హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను మీ SWEETY BABY. ఈరోజు millets వల్ల కలిగే ఉపయోగాలు ఏంటో తెలుసుకుందాం రండి. ఈ రోజుల్లో మిల్లెట్స్ని ఎవ్వరూ తినడం లేదు. కానీ మిల్లెట్స్ని తినడం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. వాటిని మనం తెలుసుకుందాం రండి. వీటిని అరికలు అని అంటారండి. అరికల్ని మన ఆహారంలో తీసుకోవడం వలన రక్తం శుద్ధి చేస్తుంది, రోగనిరోధక శక్తిని పెంచుతుంది, డయాబెటీస్ని నివారిస్తుంది, మలబద్ధకం అనేది తగ్గిస్తుంది, నిద్రలేమిని కూడా తగ్గిస్తుందండి. వీటిని సామలు అంటారు. సామల్ని మన ఆహారంలో తీసుకోవడం వలన స్త్రీలలో వచ్చే పీసీఓడి సమస్య అనేది నివారిస్తుంది. వీటిని కొర్రలు అంటారు. కొర్రల్లో అధికంగా పీచు పదార్థాలు, ప్రోటీన్లు ఉంటాయి. వీటిని మన ఆహారంలో తీసుకోవడం వలన కడుపు ఉబ్బరం, కడుపు మంట వంటి సమస్యలు నివారిస్తాయి. వీటిని అండుకొర్రలని అంటారు. వీటిని ఆహారంలో తీసుకోవడం వలన చర్మ సమస్యలు తగ్గుతాయి, ఎముకలు దృఢంగా మారుతాయి, జీర్ణక్రియ మెరుగుపడుతుంది. వీటిని ఓడలని అంటారు. ఓడల్ని మన ఆహారంలో తీసుకోవడం వలన థైరాయిడ్, డయాబెటీస్ వంటి వ్యాధులు తగ్గుతాయి, గర్భాశయ క్యాన్సర్ని తగ్గిస్తుంది. వీటిని జొన్నలు అంటారు. జొన్నల్లో కాల్షియం, పొటాషియం, జింక్ యాసిడ్లు పుష్కలంగా ఉంటాయి. శరీరానికి అధిక శక్తినిస్తాయి, రోగనిరోధక శక్తిని పెంచుతుంది, క్యాన్సర్ని నివారిస్తుంది. వీటిని సజ్జలు అంటారు. సజ్జలను తినడం వలన ఊబకాయం తగ్గుతుంది, రక్తంలో చెడు కొలెస్ట్రాల్ తగ్గుతుంది, కండరాలకు శక్తినిస్తుంది, శరీరానికి చలువ చేస్తుంది. వీటిని రాగులు అని అంటారు. రాగుల్ని మన ఆహారంలో తీసుకోవడం వలన రాగులు గుండె ఆరోగ్యాన్ని సంరక్షిస్తాయి, తక్షణ శక్తినిస్తుంది, షుగర్ని అదుపులో ఉంచుతుంది, రక్తహీనతను తగ్గిస్తుంది. ఈ millets అన్నీ కలిపి పౌడర్ చేసుకొని ఇలా మిలెట్ మిల్లెట్స్ని అంబలు చేసుకొని ఫర్ డేలో వన్ టైం తీసుకోవడం వలన ఎన్నో అనారోగ్య సమస్యలను తగ్గించుకోవచ్చు. మరి మీరు కూడా ట్రై చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe. Sweety Baby ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.